స్టూడెంట్స్కి అండ్ ప్రతి ఒక్కరికి అందరూ తినేగల ప్రైజెస్లోనే మేము తీసుకొని వచ్చామండి. ప్రైజింగ్ కూడా అన్నీ వన్ ఎయిటీలోనే ఉంటాయి, వన్ ఎయిటీ టూ హండ్రెడ్ లోపే ఉంటాయి. ప్రజెంట్ వచ్చేసి కాంబోస్ కూడా నడుపుతున్నామండి. ఈ కాంబోస్ కూడా అందరికీ కడుపు నింపుతాయనేసి, ఎట్లా అంటే ఇప్పుడు రాయలసీమ మలై చాప అండ్ రెండు రుమాలి రోటీ మనం వన్ థర్టీకే ఇస్తున్నాము. Plus special malai chaap and రుమ్ రెండు రుమాలి రోటీ వన్ వన్ సిక్స్టీకి ఇచ్చేస్తున్నాము. సో ఇక్కడ మోమోస్, బుర్జ్ ఖలీఫా ఇవన్నీ చాలా ఉన్నాయండి. చాలా రకాల అంటే చాప్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. అన్నీ ప్రతి ఒక్కటి స్పెషల్గానే ఉంటాయి. మనం ఏది తిన్నా కానీ అరే ఇది దానిలాగా ఉంది అనే ఒక ఒక ఫీల్ అయితే ఉండదు. మా సిగ్నేచర్ డిష్ వచ్చేసి మలై చాప్ అండి. నెక్స్ట్ సిగ్నేచర్ డిష్ వచ్చేసి రాయలసీమ మలై చాప్ అనేసి ఉందండి. ఇవైతే మా మాకు ప్రీమియం ఇదే అండి. మాకు అన్నీ ఒకటే రేటు. ఇది బాగుంటుంది అనేసి నేను చెప్తున్నాను. ఇంకా మిక్స్డ్ ప్లాటర్స్ ఉన్నాయండి. స్పెషల్ మలై చాప్ ఉంది. ఇవన్నీ ఎయిటీ నుండి టూ టెన్ లోపల, టూ ఫిఫ్టీ లోపలనే ఉంటాయి. ఈ ప్లాటర్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ లోపల ఉంది. స్పెషల్ మలై చాప్ వచ్చేసి one twenty half plate, full plate వచ్చేసి టూ టెన్ అండి. మన దగ్గర హాఫ్ ప్లేట్ ఉంటుంది, ఫుల్ ప్లేట్ కూడా ఉంటుంది. ఇది అంటే అంటే ఢిల్లీ మలై చాప్ స్పెషల్ జంబో రోల్ అనేసి ఇవన్నీ ఒక మనిషి కడుపు నిండా తినేలాగా కూడా మేము అంది అందిస్తున్నాము ఇదంతా. పేరు సంజయ్ అండి. చెప్పండి. దీంట్లో అజినోమోటో అంటే tasting salt and artificial food colours అనేది మేమేమి యాడ్ చేయము. మాకి చెయ్యాలని కూడా లేదు. ఎందుకంటే ఎక్కడైనా అని మా ఫ్రాంచైజ్లో ఎక్కడ అజినోమోటో అనేది ఉండదు, ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ అనేది ఉండదు. ఆల్ ఓవర్ ఇండియా మాకు seventy eight to eighty outlets ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి మొట్టమొదటిసారిగా మేమే తీసుకొని వచ్చాము. ఇన్ ఫ్యూచర్ ఎవరికైనా బిజినెస్ చేయాలి అనుకుంటే ఢిల్లీ మలై చాప్ నా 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 మీకు వచ్చే ఫొటోస్లో మా ఫ్రాంచైజ్ నెంబర్ ఉంటుంది, ఆంధ్ర తెలంగాణ నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి కాల్ చేసి మిగతా వివరాలు తెలుసుకోవచ్చు. పూర్తి వివరాలు కావాలనుకుంటే గాంధీనగర్ దగ్గర క్రౌన్ డెంటల్ పక్కన మన ఢిల్లీ మలై చాప్ అనేది ఉందండి. అక్కడికి వస్తే మేము అన్ని డీటెయిల్స్ వివరంగా చెప్తాం. సంజయ్ అండి. ఈ.